హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ రోజు అయితే శ్రీకాంత్ అన్నయ్య, లావణ్య ఇంకా బబ్లు రావడం జరిగింది.
ఎప్పుడైనా వచ్చి నవ్వుతలేవు.
ఇప్పుడు నేను నవ్వలే కదా బాబా, నా వల్ల నన్ను తడుచుకోవాలా అయితే నీ వల్ల నన్ను తడుచుకోవాలా? ఎవరో ఒక వల్ల తడుచుకోవాలా చెప్పు బాబా.
అది అట్లా కాదు, నవ్వుతావు కావచ్చు అనుకున్నా.
నవ్వుతలేదు కదా బాబా, నేను నవ్వునప్పుడల్లా వాళ్ళని బతకనియచ్చు కదా, నువ్వు నవ్వి అట్లా బాధ పెడతావు అనుకుంటానవా? అయితే చాలా రోజులు అవుతుంది ఈ కపుల్ జంటను ఎన్నో రోజుల నుంచి పిలుస్తాను ఇక్కడికి రమ్మని ఇక్కడికి రమ్మని పిలిస్తే వీళ్ళు హైదరాబాద్ దాకా పోయి ప్రశాంత్ వాళ్ళ యానివర్సరీ సెలబ్రేట్ చేసిర్రు తప్పితే ఇక్కడనే జమ్మికుంట మీదకెళ్ళి పోయే తప్పితే మళ్ళీ ఇక్కడికైతే రాలేదనమాట. అంటే దావతులు చేసుకున్నప్పుడు అట్లా కలుస్తాం. లాస్ట్ టైం మేము దుర్గమ్మకి చేసుకున్నప్పుడు వచ్చిర్రు వీళ్ళు. బావ బర్త్డే సెలబ్రేషన్స్ చేసి పోయిండ్రు. అయితే ఇప్పుడు మళ్ళీ బర్త్డే రాబోతుంది, ఇప్పుడు వచ్చిర్రు అన్నట్టు. అంటే బర్త్డే ఇంకొన్ని రోజులలో ఉన్నది, ఇప్పుడు వచ్చిర్రు అన్నమాట.
నా బర్త్డే రాబోతుంది.
అది కూడా ఒక కార్యక్రమానికి అది
అయితే పెళ్లి ఉన్నదన్నమాట జమ్మికుంటల. ఆ పెళ్లి కోసం వీళ్ళు రావాలని అనుకున్నారు ఫస్ట్, తర్వాత క్యాన్సిల్ అవ్వడం జరిగింది. బావ ఫోన్ చేసిండు, అసలు శ్రీ నేను ఎన్ని రోజులు అవుతుంది నేను రమ్మన బట్టి, నీకు అసలు వచ్చే ఉద్దేశం ఉన్నదా లేదా, ఇటు మొక్కాన్ని అసలు ఎందుకు అత్తలేవు అని ఒక్క ఫోన్ కాల్ చేసినా వాళ్ళే దెబ్బకు బండేసుకొని రావాల్సి వచ్చింది. ఇక ట్రైన్ తో అయితే బావ మళ్ళీ ట్రైన్ తో అయితే కూడా ఫీల్ అయ్యేటట్టున్నాడు. ఇక బండేసుకొని పోయిందే కావాలని చెప్పేసి బావ ఫోన్ పోవడం వల్ల ఇప్పుడు వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చేసారు అనమాట. ఇక బబ్బులు అయితే పెళ్ళికైతే మీరు ఇద్దరే పోయారండి నేను రానని చెప్పిండట. కన్నయ్య మిల్కి దగ్గరికి పోతాను అన్న వల్ల కటింగ్ షాప్లోకి వెళ్ళి ఊరికొచ్చిండు. అయితే
తాగురైతే కల్లావు
పెళ్ళికంటే ఏం పోతాంలే అంత దూరం అన్నట్టుకున్నారు. కాకపోతే బావ మాట తీసేయకుండా ఎన్నో రోజుల నుంచి అడుగుతుంటే కూడా వీలైతే లేదు, ఇప్పుడు వీలు చేసుకోవాలి. సమ్మర్ అంటే బబ్లు సమ్మర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు, మళ్ళీ స్కూల్ పోతుందని అదో ఆరాటము. అందుకోసమని ఇక ఇక్కడ ఆల్రెడీ బావ మధ్య వచ్చిందని చెప్పేసి బావ పోయి 4 లీటర్ల కళ్ళు తీసుకొస్తే 2 లీటర్ల కళ్ళు ఆల్రెడీ మాయమైంది. అందులో నా గ్లాస్ ఒక వంతు ఉన్నది ఇలా వాళ్ళిద్దరు.
మేము కష్టపడ్డాం. ఎప్పుడు తీయాల్సిన వీడియో మేము ఇరగ తాగినాక తీస్తుంది. ఒక బాటిల్ అయిపోయినాక ఇంకో బాటిల్ కథ గిరగిర తిరుగుడు అవుతుంది. అప్పుడు ఇంకా ఇంకా తీస్తుంది కావచ్చు.
ఇంకో బావ బయట నుంచి బజ్జీలు తీసుకొచ్చిండు అనమాట.
సిరి సిగ్గుపడతాండు. అయితే రెండు గ్లాసులు ఏమో తాగిండు, నేను 3-4 గ్లాసులు నేను తాగినా.
లేదు బావా, ఆయన 2 గ్లాసులు, నేను 5 గ్లాసులు ఆయన.
5 గ్లాసులు అయిందట శ్రీకాంత్ అన్నయ్య.
ఇక పాపం అయ్యో నేనే 2 తాగినా.
రెండు తాగాను. నువ్వు చికెన్ పెడుతున్నావు తినవు, నేనైతే అత్తి
అయితే వీళ్ళు పెళ్ళికి పోయారు.
మేము చికెన్ తెద్దామని పోయినా అంతలోనే కదా సిరి తాగిండట. మరి
అవును, అయితే వీళ్ళు పెళ్ళికి పోయినరు. పెళ్ళికి పోయిన దగ్గర ఎన్ని ఐటమ్స్ పెట్టిరట అంటే అక్కడైతే అది వెజ్ పెళ్ళి అన్నమాట. ఆ వెజ్ పెళ్ళిలో పన్నీర్ అట, మష్రూమ్ అట.
అంటే పెళ్లి పేరే వెజ్ పెళ్లి ఉంటుందా?
కాదు
వెజ్కి పెళ్లి చేస్తాలా?
వెజ్ పెళ్ళి కాదు బాబా.
కోమట్ల పెళ్లి అన్నట్టు.
కోమట చెల్లి కోమట్ల
వెజ్ బాబాకి పెళ్లి చేస్తాలా?
అయితే పెళ్ళి అయితే అందులో పన్నీర్ అట, మష్రూమ్ అట, దోశ అట. బావ పెళ్ళిళ్ళ దోశ అట, నేను విచిత్రంగా వింటాను. దోశ అట, పానీపూరి అట, ఇంకా సోరకాయ కేసరి, ఆ సోరకాయ కేసరి అట, రోటీ అట, అబ్బా ఫుల్ వెరైటీస్ అట.
మళ్ళా రోటీ రోటీ రోటీ.
అవన్నిటి కోసం లైన్ కట్టేసరికి వాళ్ళకి కడుపు నిండిందట. ఏం తినలే, సపదాకా వచ్చిందట.
నువ్వు గమని చెప్తా అంటే ఇవి చప్పరిచ్చిన గమని తిన్నట్టే అనిపిస్తుంది. ఇప్పుడు నేను పెళ్లికి పోలేదురా బాబు అనిపిస్తుంది.
కానీ
కాదు బావ కూడా పోయి అక్కడ పోయి తిందామనేసి అనుకున్నాడు, కాకపోతే వెజ్ అన్న వల్ల వెనుదిరిగిండు.
వెనుదిరిగినా అసలు వీళ్ళు చెప్పిళ్ళు అప్పుడే వెజ్ అన్న వల్లే నాకు అర్థం అనిపించింది. తర్వాత తెలిసింది ఇన్ని స్పెషల్ ఉన్నాయని. నేను పనీర్
నాన్ వెజ్ అని తెలిస్తే బావా
అని తెలిసిన పన్నీరు మష్రూమ్
ఒకవేళ మష్రూమ్ ఉంటే పక్కి వెళ్తూ, మష్రూమ్ ఉంటే పక్కి వెళ్తూ, మష్రూమ్ అయితే మష్రూమ్
కానీ తర్వాత తెలిసిందట వీళ్ళకి.
మష్రూమ్ అని మష్రూమ్ ఉందని తెలియదట అన్నయ్యకి, లేకపోతే మష్రూమ్ ఉన్నదని తెలిస్తే బావని పిలుచుకుపోయి పెట్టి కావచ్చు.
అక్కడ తింటా అంటే తెలిసిందట. ఇక
ఇన్ని రోజుల వరకు అంటే పెద్దనాన్న స్టోరీ ఉంది, మా అల్లుడు అల్లుడు అని. ఇప్పుడు మా బావ మా బావని పెట్టిస్తాడు కావచ్చు శ్రీకాంత్ అన్నయ్య, ఎందుకంటే మొహమాటం కదా, లేకపోతే అన్నయ్యరా అన్నయ్యరా లావనే పెట్టిస్తుంది.
శ్రీకాంత్ అట్లా పెట్టి డైరెక్ట్ ప్లేట్ పట్టుకుపోయి ఇగో ఇగో నా ప్లేట్ గుంజుకొని పోయి పెట్టో పెట్టో అంటాడు.
గొబ్బియల్లో గొబ్బియల్లో.
అదన్నమాట. సరదా సరదాగా మళ్ళీ అందరం ఇట్లా కలవడం జరిగిందనమాట. టూరు అట్లాంటివి అయితే ఏమనుకుంటలే, మంచిగా సరదాగా. ఇప్పుడు బావ చికెన్ తీసుకొచ్చిండు, చికెన్ వండాలి. ఇప్పుడు లావణ్య వండుతుంది స్పెషల్, లేకపోతే శ్రీకాంత్ అన్నయ్యతో వండిద్దాం.
అన్నయ్య మంచిగా బాగా మంచిగా వండుతాడు.
నిజంగానే వండుతాడా? అవునా? చూడాలి మరి
ఇంట్లో వంట వేసి చేసేయి, ఇంట్లో బయట వేసేయి మేసమంట.
ఫ్రెండ్స్ దగ్గర. పెద్దమ్మకి ఆ విషయం తెలిస్తే చికెన్ తెగానే షిరీ అని ఫోన్ కొడుతుంది కదా.
లేదు తిని ఇంకేం చేస్తున్నారు తర్వాత తాగుడు ఎక్కడ ఉన్నదా అని చెప్పి పట్టు పట్టు తిడుతుంది.
అదేం లేదు,
అదేం లేదట, అప్పుడప్పుడు తాగుతాడట. కళ్ళు అక్కడ కూడా దొరుకుతుందా మరి?
కళ్ళు తెస్తాను ఈ కళ్ళే.
గదే కళ్ళు తప్ప తాగాలి మళ్ళా.
ఇగో వీళ్ళిద్దరు బొత్తలు సేమ్ ఉంటాయి, వీళ్ళిద్దరు హైట్ సేమ్ ఉంటుంది అన్నట్టు. వీళ్ళిద్దరు ఏమంటారు బాగా తిండిలో కూడా ఫస్ట్
పర్సనాలిటీ బావా, పర్సనాలిటీ పర్సనాలిటీ బావా, పర్సనాలిటీ మా పర్సనాలిటీ బావా.
ఈ మధ్యలో నేను తగ్గినా, ఎందుకంటే కళ్ళు కూడా తాగలేదు చాలా రోజులు.
వెయిట్ కూడా సేమ్ ఉంటారు కావచ్చు.
వేటు
లేదు, నా 77,
10వ తరగతినా?
ఇప్పుడు 77.
నువ్వు 10వ తరగతిలో 77 అని చెప్తాను. 10వ తరగతి ఇప్పుడు చెప్పొద్దు,
ఇప్పుడు ఇవ్వరితే
ఇప్పుడు సూపర్ టక్కీగా.
దారా ఆ వెయిట్ మిషన్
బావ పెద్ద బావ మరి వచ్చిన ఆ సంబరంలో 10 గ్లాసులు ఎక్కువనే తాగేటట్టున్నాడు
అయ్యో నేనే అయ్యో సిరి ఫీల్ గాడు, కానీ నేను చికెన్ అంతలే 5 గ్లాసులు తాగిండట, అందుకంటే నేను పోసుకుంటానా?
బావ. బావ అటొచ్చినా అన్నయ్యనే పోయాలి, నువ్వు ఇప్పుడు అన్నయ్యకి పోయాలి బావా.
చిరే పోసుకుంటాడు, నాకు పోతున్నాడు. ఇంకా నేను ఫీల్ కావాలి ఇప్పుడు.
అయ్యో
నాకు టక్కని తీసి మరి బాగా తాగుబా అని పోయేద్దా? నేను పోసుకుంటాను చూడు ఇప్పుడు సపరేట్ అగో కింద పోతాడు కావాలండి ఇంకా.
అయ్యో
మరి బావ ఏమైంది బావ? మరి నువ్వు ఎన్ని క్లాసులు? అయ్యో రెండే తాగుతువి, అయ్యో తాగు బా అంటాడా?
నువ్వు ఆటలు కూడా ఇట్లనే అంటావు కావచ్చు. మరి బావ ఎదురుగా ఉన్నాడు, 6 కొట్టద్దని తెలివి లేదా అంటావు కావచ్చు.
ఏది క్రికెట్ ఆడేటప్పుడా?
6 కొట్టద్దు, 4 కొట్టద్దు అని తెలియదా అని అంటావు. అవుట్ కావాలని తెలుస్తలేదా? అజయ్ లేదు బావా, అట్లా లేదు బావా, ఆట బావా అంటాడు. శ్రీకాంత్ వద్దు, తొండి పెట్టద్దు, తొండి పెట్టద్దు. మరి లేట్ చేయకుండా ఇక వంట రూమ్లోకి వెళ్ళిపోదాము. బావా కళ్ళు కోయరంగా చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా కిలోన్నర చికెన్ కొంచెం గ్రేవీ గ్రేవీగా వండుకున్నాం. ఇక్కడ వచ్చేసి లావణ్య బగారా రైస్ వండింది అనమాట. నేను చికెన్ కర్రీ బాధ్యత తీసుకున్నా, లావణ్య మాత్రం మంచిగా నెయ్యేసి బగారా. అన్నయ్య ముందే చెప్పిండు లావణ్య బగారా మంచిగా చేస్తుందని చెప్పేసి.
పర్ఫెక్ట్ బాగా అంటే పర్ఫెక్ట్. కానీ చికెన్ మెరుకున్నది పర్ఫెక్ట్ అయింది. కానీ నేర్పించిన అన్ని, కానీ చికెన్ పర్ఫెక్ట్ అయింది.
ఆహా, కాదు ఇప్పుడు వండింది మాత్రం చికెన్ కాదు, చికెన్ పర్ఫెక్ట్ అయిందని అన్నయ్య చెప్పిండు.
చూద్దాం ఇక. అంటే బగారాలో కూడా అయిందని చెప్పిండు, కానీ అయితే బగారా ఉందా చికెన్ ఉందా చెక్ చేద్దాం ఇక.
ఇద్దరు మంచిగా కూర్చున్నారు.
అంటే అయ్యో ఇద్దరు బొత్తలు కళ్ళు తాగినాం, ఇద్దరు బొత్తలు సేమ్ అయినాయి.
పెడతాం.
ఇద్దరు సమానం ఉంది కానీ బాబు కొంచెం తగ్గింది. నాకు 3 అయినాయి, బాబు 2 అయినాయి.
మూడు మూడు ఎప్పుడు తాగినా మూడు మూడు గ్లాసులు తాగండి మొత్తం. నేను మాత్రం అద్దు సిరి, నేను మాట్లాడతా, నువ్వు ఎందుకు సిగ్గుపడతాను, ఎందుకు ఆగు?
అది బాబు మాడదా, అది బాబు
డాన్స్ లా కొట్లాడి, కళ్ళు తాగడానికి కొట్లాడి, తినడానికి కొట్లాడి, లాస్ట్ మాట్లాడడానికి కూడా కొట్లాడతారు ఇద్దరు.
అందుకనే ఇక కొంచెం సిరి నేను మాట్లాడతానా సిరి?
ఏ బా మాడదా బాగా మాడ ఫస్ట్ బావ పెద్ద బావ
మాట్లాడు మాట్లాడు.
అయ్యో మళ్ళీ నేను ఎవరి దగ్గరనే మాట్లాడినా మాట్లాడతానే, నేను మాట్లాడతా నేను మాట్లాడతా అన్నాడు. మళ్ళా లాస్ట్
మళ్ళీ బావ పెద్ద బావ ముందు మాట్లాడతాడు అని అంటాడు.
ముందు మాట్లాడితే నేను ఏం మాట్లాడలేదు, గుంజుకుంటాడు ఇంకా అని చూస్తారు. అయ్యో నేను ఇంకా మాట్లాడుతూనే ఉన్నా, అసలు మంచిగా మంచిగా అనిపించింది. ఇంకా
ఇక్కడ చికెన్ కర్రీ టేస్ట్ అడుగుదామని అనుకుంటే బావ మరిదికి ప్రేమతో బావ నిమ్మకాయ వింటాడు. నిమ్మకాయ ఎందుకు వింటాను బా?
చలువ ఉండాలని అయితే ఏమైనా మోషన్ పోయేటప్పుడు ప్రాబ్లం అవుతుందని
అయ్యో సరే కానీ కర్రీ ఎట్లుంది చెప్పు.
గట్టినే ఉన్నది.
ఎట్లనే ఉన్నదా?
లేదు బావా,
సేమ్
అట్లుండదు,
మరి ఎట్లున్నది
అట్లున్నదట.
వాంతి రాకుండా ఉంటుంది.
అయితే
సరే ఓకే, నేను వండిన చికెన్ కర్రీ గట్లనే ఉన్నదని చెప్తావు నువ్వు. కానీ మరి బగారన్నం ఎట్లున్నది?
మంచిగా ఉన్నది.
లాని చెల్లి చేసింది కాబట్టి నీకు మంచిగా నచ్చుతుంది.
లేకుంటే ఇక్కడికి వచ్చి నేను వండినా కానీ గట్ల అంటాను అని చెప్పి ఫీల్ అయితే కావచ్చు అనుకొని
అన్నయ్య రియల్ చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు.
అది చికెన్ కాకుండా ఒకటే తిని చూద్దాం.
తినండి.
ఇక గట్టినే ఉన్నది కానీ మంచిగానే ఉన్నది.
అమ్మా కాదు గట్లనే ఉన్నది అన్న వాళ్ళ.
అన్నయ్య మనల్ని టెన్షన్లో పెడతాను.
అమ్మయ్య ఇప్పుడు శ్రీకాంత్ అన్నయ్య చెప్తాడు. శ్రీకాంత్ అన్నయ్య ఎట్లుంది చికెన్ కర్రీ బాగుందా? ఓటు చెల్లెకా లేకపోతే వైఫ్ కా?
లేదు వైఫ్కే పెడతాను, ఎందుకంటే తెల్లారితే నువ్వు ఉండవు. తర్వాత వైఫ్తోని,
ఎప్పటికుండేది వైఫ్తోనే.
అట్లా ఏమి ఉండదు.
ఏ చెల్లె ఇద్దరు సమానమే, ఇద్దరు ఈక్వలే.
అబ్బో
ఎందుకంటే ఎప్పుడైనా నచ్చినప్పుడు నువ్వు వండి పెట్టాలి.
అందుకని ఈక్వల్ అని చెప్తాడు.
ఎవరన్నా మంచి సమానం ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
టేస్ట్ అదిరిపోయిందట.
అదిరిపోయింది కానీ ఒక బుక్క కూడా తినలే,
తినలేదు.
తిన్నా
ఇంకా తినలే.
తిన్నాడు తిన్నాడు.
ఎప్పుడు చూడు అది ఉంటుంది.
అవునా,
ఇంకా ఇప్పుడు చిన్నారులు, ఇక్కడ ఉన్న చిన్నారులు ముగ్గురు, ఇద్దరికి ముగ్గురికి సేమ్ పళ్ళాలు కావన్నట, సేమ్ కథ అట. కానీ ఎట్లుంది కానీ చికెన్ ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందా? ఇంకా సూప్ తప్ప పీసులు మాత్రం వేసిండు మొత్తం. బబ్లు నాన్న ఎట్లుంది చికెన్ ఎట్లుంది?
చిరాకున్నా.
కిరాకున్నదా? ఇక
పీసులు ఎక్కువ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
పీసులు ఎక్కువ ఉన్నాయి, మంచిగా ఉన్నాయా? ఆహా. ఇక మా మిల్కీ గాడు తింటే ఇప్పుడు ఈ చికెన్ గంజి మొత్తం తింటాడు.
బ్యాలెన్స్ కొంచెం తీసుకున్నాను కాబట్టి
అంటే చికెన్ మొత్తం కావాలని చికెన్ మొత్తం తింటుంది, పీసులు పీసులు అని. ఇక తినకపోతే మొత్తమే తినదు. ఇక టమాటా కర్రీ వేసుకొని తింటాంది.
చికెన్
కలిపి అన్నది టమాటా కర్రీ నాని. లావణ్య చెప్పురా,
మంచిగా ఉన్నది టమాటా కర్రీ.
టమాటా కర్రీ మంచిగా ఉన్నదట. అత్త చేసిన బగారన్నంకు టమాటా కర్రీ మంచిగా ఉంది కదా.
మంచిగా ఉన్నది.
లావణ్య నువ్వు చెప్పురా ఎట్లుంది చికెన్ కర్రీ బగారా? ఇద్దరం మంచిగా కలిసి వంట చేసినాం, మస్తు సేపు మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ.
మంచిగా ఉంది.
మరి నువ్వు చేసిన బగారా నచ్చిందా, నేను చేసిన చికెన్ కర్రీ నచ్చిందా?
ఇక రెండు నచ్చినాయి.
ఇక రెండు నచ్చినాయి.
అని చేసి తనకే నచ్చింది అంటది. కానీ ఇక మళ్ళా నీ మాట కూడా ఒకటి ఉండాలి కదా అని చెప్పి నీకు ఓటేసింది.
వాస్తవమే వాస్తవమే వాస్తవమే.
వాస్తవేనట. అవి చూసావా?
ఎందుకంటే ఇద్దరు అక్క చెల్లెలు కాబట్టి ఇద్దరు సమానం. ఈ లావణ్య మాత్రం రైసు,
దగ్గరే మాట్లాడు, దగ్గరే మాట్లాడు.
వదిన మరదల్లం, వదిన మరదల్లం.
మరి ఇది రైస్ ఓకే, చెల్లి అయితే చికెన్ ఓకే, రెండు సమానం, ఈక్వల్ సమానం ఉంటాయి.
మంచిగా దొడ్డుది
నాకు ఎటు సమానం లేదు కానీ
లే
కన్నె లాంటిది.
కానీ
నాకు ఎటు తిన్నా ఏం బగారా తిన్నట్టు అనిపించలేదు, ఇటు చికెన్ తిన్నట్టు అనిపించలేదు.
అలాంటి అది కాదు,
అయ్యో లావణ్య బగారా తిన్నట్టు అనిపించలేదట.
లేదు బావా,
ఇది కాదు.
మనం అన్నీ వేసి క్యారెట్ వేసి బఠానీ వేసి అన్నీ ఎత్తే ఉత్తన్నం.
లేదు వర్షి, మొత్తం రెండు చికెన్ ఇది బగారా కలిపితే చికెన్ బిర్యానీ లాగా అనిపిస్తుంది అంటానా?
ఓహో దెబ్బకే దెబ్బకే.
నువ్వు అట్లా లేవు, నువ్వు అట్లా లేవు, నువ్వు ఏ టైప్ అంటాను నువ్వు
లేదు లేదు, నీకు తెత్తలేదు. నీకు తాగిన.
వెళ్తాను నాకు.
ఇంకా ఇట్లా అందరం తింటా ఉన్నాం సరదా సరదాగా.
బంగ్ బంగ్ బంగ్.